మనం ప్రస్తుతం ఖమ్మంనగరంలో మున్నేరు నది పరివాహక ప్రాంతంలో మున్నేరు నది పైన మున్నేరు నది క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజెంట్గా 19 అడుగులు నది వరద ప్రవాహం ప్రవహిస్తోంది. ఖమ్మం నగర ప్రజలను పోలీస్ సిబ్బంది, రెవెన్యూ మరియు ప్రభుత్వ అధికారులందరూ అప్రమత్తం చేస్తున్నారు. రాత్రికి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ తుఫాను ఖమ్మం నగరం మరియు ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా మీదనే ఎక్కువ ప్రభావం చూపిస్తుందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. దానివల్లనే ఖమ్మం నగరం ప్రజలను ప్రభుత్వ అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఖమ్మం నుంచి కెమెరామెన్ రవికిరణ్తో నామా వినోద్ కుమార్. ఎంత?